రామగుండంను అద్భుత నగరంగా తీర్చిదిద్దేలా అంకిత భావంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. నిమజ్జనోత్సవం సందర్భంగా గోదావరిఖనిలోని వివిధ ప్రాంతాల నుండి తరలివచ్చిన గణపతి రథాలకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ శుక్రవారం సాయంత్రం స్థానిక మెయిన్ చౌరస్తా వద్ద స్వాగతం పలికారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీపీసీ తెలంగాణ ప్రాజెక్టు కింద 3 ఇంటూ 800 మెగావాట్ల జెన్కో పవర్ ప్లాంట్ వద్ద 1 ఇంటూ 800 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులను నిర్మించేలా ఏర్పాట్లు చేపట్టినట్లు తెలిపారు. అలాగే నిరుపయోగంగా మారిన మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో కూడా విద్యుత్ ఉత్పత్తికి సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు. రాబోయే రోజుల్లో గోదావరిఖని నగరాన్ని గొప్ప నగరంగా తీర్చిదిద్దేలా చర్యలు చేపడుతున్నట్లు వివరించారు.
మన కుటుంబాల సభ్యులందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరు చిరునవ్వుతో ఉండాలి, కోరుకున్న కోరికలు నెరవేరాలని 9 రోజులు పూజ చేసి ఈరోజు ఘనంగా అద్భుతంగా బాజా భజంత్రులతో, పాటలతో, మరి ఉత్సాహంగా ఆటలతో గణనాథాన్ని సాగనంపుతూ విశేషంగా తరలి వచ్చినటువంటి భక్తజనులందరూ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ గణనాథుని మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. రామగుండం నియోజకవర్గం ఈ ఉత్తర తెలంగాణలో అత్యద్భుతంగా అభివృద్ధి చెందాలని, ఆ దేవదేవుడు కరుణించాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నా. వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమం 20 నెలల కాలంలో ప్రారంభించినాం. 6 నెలల సమయం ఎన్నికల సమయంలో పోయినా మిగతా 14 నెలలు ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలతో వస్తా ఉన్నాం. ఈ ఊరు గత 10 సంవత్సరాల కాలంలో అంతకు ముందు కూడా నిర్లక్ష్యానికి గురై మరి బొందలగడ్డగా మారితే ఈరోజు ఆరోగ్య కేంద్రంగా, విద్యా కేంద్రంగా, మరి అదే మాదిరిగా ఉద్యోగాల కేంద్రంగా, విద్యుత్ కేంద్రంగా, అద్భుతమైన వ్యాపార కేంద్రంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు మంచినీటి సౌకర్యం, సాగునీటి సౌకర్యం, రోడ్లు, డ్రైన్లు, లైట్లతో పాటు ఇలా అద్భుతంగా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మీరందరూ ఊహించిన విధంగా అవకాశం ఇస్తారు. ఈ అవకాశాన్ని మీరు గర్వంగా చెప్పుకునే విధంగా పనిచేస్తా ఉన్నాం. ఈరోజు బంధువులారా, ఈరోజు మీ అందరికి కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నా, ప్రతి కార్యాచరణ మీరు అద్భుతంగా ఈరోజు ఆశీర్వదిస్తూ ముందుకెళ్తా ఉన్నారు. చాలా మంది మిత్రులు కొందరు మాట్లాడుతూ ఉన్నారు, విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆ గణనాథుని కోరుతా ఉన్నా, వాళ్ళందరూ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలని. ఎందుకంటే అభివృద్ధి అంశంలో తగ్గేదే లేదు. ఎవరిని నిందలేసినా, ఎన్ని రకాల అపనిందలేసినా ఈ రకంగా అభివృద్ధి చేస్తూ పేద ప్రజలకు, అర్హత ఉన్న వాళ్ళకు అన్ని కల్పిస్తూ ముందుకు పోతాం. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవాళ ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో గణనాథులకు ఉచిత కరెంటుతో పాటు అనేకమైన సంక్షేమాలు తీసుకొస్తూ ఇవాళ అభివృద్ధి నడుస్తూ ఉన్నాం. ఇవాళ రామగుండంలో 3x800 NTPC పోయిన ప్రభుత్వం వద్దనుకుంది. ఈ ప్రభుత్వం కూడా ఆలోచిస్తున్న తరుణంలో మేము శ్రీధర్ బాబు గారితో, అదే మాదిరిగా మా పార్లమెంట్ సభ్యులు, అదే మాదిరిగా ఈ ప్రాంతానికి సంబంధించిన శాసన సభ్యులు, అదే మాదిరిగా ప్రతి మంత్రులు ఈరోజు ముఖ్యమంత్రి గారిపై, భట్టి గారిపై ఒత్తిడి తెచ్చి ఇలా 3x800 55,000 కోట్లతో నిర్మాణానికి శ్రీకారం చుట్టినాం. అదే మాదిరిగా 1x800 Ramagundam power plant ఇవాళ అక్కడ కూడా కట్టబోతా ఉన్నాం. మేడిపల్లి బొందలగడ్డ అయిన దాన్ని ఇలా 500 మెగావాట్లతో కడతా ఉన్నాం. గోదావరిఖని అద్భుతంగా చేస్తా ఉన్నాం. ప్రతి పండగ సమ్మక్క సారక్క, రంజాన్, క్రిస్మస్, ఇలా గణేషులు చేసినాం. ఈరోజు ఇంకా అద్భుతంగా చేసినాం. రాబోయే సంవత్సరం అద్భుతమైన నగరాన్ని చూడబోతారని ప్రతి ఒక్కరికి పేరు పేరున, పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై బోలో గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.